సింగర్ మధుప్రియ ఇంట పెళ్లి సందడి మొదలైంది. ఇటీవలే తను దగ్గర నుండి చెల్లి నిశ్చితార్థం చేసిన మధుప్రియ ప్రస్తుతం పెళ్లి పనుల్లో బిజీ అయిపోయారు. తాజాగా తన చెల్లెలు శృతిప్రియ పెళ్లి వేడుక సంబరాలు ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఇవాళ నిర్వహించిన హల్దీ వేడుక వీడియోలను పోస్ట్ చేశారు. చెల్లి పెళ్లి కూతురు అయిందంటూ ఆనందం వ్యక్తం చేశారు. ప్రస్తుతం హల్దీ వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. కాగా తెలంగాణ పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన మధుప్రియ పదేండ్ల వయసులోనే ఓ స్టేజ్ షోతో ఆడపిల్లనమ్మ పాట పాడి ఓవర్ నైట్ స్టార్ అయింది. ఆ తర్వాత అంటే రెండు వేల పదకొండులో దగ్గరగా దూరంగా సినిమాలో పెద్దపులి అనే పాటతో ఇండస్ట్రీలోకి వచ్చింది. అనంతరం ఫిదా, టచ్ చేసి చూడు, నేల టికెట్, సాక్ష్యం, సరిలేరు నీకెవ్వరు, బంగార్రాజు, సంక్రాంతికి వస్తున్నాం, లైలా తదితర చిత్రాల్లో సాంగ్స్ పాడి అభిమానులను అలరించింది. అయితే పద్దెనిమిది ఏండ్ల వయసులోనే శ్రీకాంత్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది మధుప్రియ. కొన్నాళ్లుగా తన్ అతడి నుంచి విడిపోయింది. ప్రస్తుతం తల్లిదండ్రులతో కలిసి ఉంటోంది.